మొక్కజొన్నతో ఇలా వడల్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఒక కప్పు మొక్కజొన్నని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అందులోనే 2 సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, కొంచెం అల్లం తురుము, అలాగే కరివేపాకు, కొంచెం తురుముకున్నటువంటి క్యారెట్, జీలకర్ర, అలాగే సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకొని నీళ్లు పోసుకోకుండా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి. ఒకవేళ పిండి లూజ్గా ఉంటే మరొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, మరొక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఇలా వడల్లాగా వచ్చేలాగా పిండిని కలుపుకోండి. బాగా కాగుతున్నటువంటి నూనెలోకి ఇలా వడల షేప్లో చేసేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న వడలు రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.